సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో సమ్మె సైరన్ అయితే మోగబోతూ ఉందన్నమాట. విశాఖ స్టీల్ ప్లాంట్లో సమ్మె సైరన్. Visakha steel plant కార్మికులు యాజమాన్యానికి జలక్ ఇచ్చారు. యాజమాన్య వైఖరికి నిరసనగా సమ్మెకు దిగాలని నిర్ణయించారు. ఈ మేరకు సమ్మె నోటీసులు కార్మిక సంఘాలు నేడు యాజమాన్యానికి ఇచ్చాయి. మార్చి 7వ తేదీ నుంచి సమ్మె చేస్తున్నట్లు కార్మిక సంఘాలు ప్రకటించాయి. విశాఖ స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు, సకాలంలో జీతాలు ఇవ్వకపోవడంపై కార్మికులు సమ్మెకు దిగనున్నారు. కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్లు నిధులను కేటాయించింది. అలాగే VRS కోసం 500 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. కార్మికుల కనీస డిమాండ్లను యాజమాన్యం పట్టించుకోవటం లేదని కార్మికులు అక్కడ ఆరోపిస్తున్నారు. 2024 ఆగస్టు నుంచి ఉద్యోగులు కూడా అంటే జీతాలు ఇవ్వకుండా యాజమాన్యం అలసత్వ వైఖరి ప్రదర్శిస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. నెలకు 1400 కోట్ల ఆదాయం ఇచ్చిన కార్మికులకు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. ప్రతి నెల జీతంలో 30% ఇచ్చి మిగతా జీతాన్ని పెండింగ్లో ఉంచడం వలన చాలా ఇబ్బందులు అయితే పడుతున్నామని కార్మికులు వాపోతున్నారు. ఓ పక్క పొట్ట అంటే మాడుతున్నా కూడా అన్ని శక్తులు కూడగట్టుకుని ఉత్పత్తి చేస్తున్న తమ కష్టాన్ని యాజమాన్యం గుర్తించడం లేదని తప్పని పరిస్థితుల్లో సమ్మె నోటీస్ ఇచ్చామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఒక విశాఖ స్టీల్ ప్లాంట్లో సమ్మె సరైన అయితే మోగబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.